Hi, hello, welcome back to my channel. Myself Manisha. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు నేను చూపించబోయే tomato bath, ఆ tomato rice recipe అండి. హోటల్ స్టైల్. కానీ మనం ఇంట్లో పిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ ఎవరైనా గెస్ట్స్ అలా వచ్చినప్పుడు మనం ఇన్స్టెంట్గా చేయాలి అని అనుకున్నప్పుడు ఇలా hotel style tomato recipe with pressure కుక్కర్లో చాలా ఈజీగా చాలా త్వరగా చేసేయచ్చు అనమాట. సో ఫస్ట్ నేను ఇక్కడ 2 కప్స్ రైస్ని అయితే తీసుకుంటున్నాను. వాటిని బాగా వాష్ చేసి కాసేపు నానబెట్టి పక్కన ఉంచాను. ఇప్పుడు నేను ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉన్నాను. పొడుగా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. ఈ రెసిపీ మార్నింగ్ మనం బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, పిల్లలకి స్కూల్స్ అలా ఉంటాయి. సో అలాంటప్పుడు మనం కిడ్స్కి lunch boxes recipe one pot biryani లాగా వన్ పాట్ కుక్కర్లో వేసేసి ఈజీగా పెట్టేస్తే వాళ్ళు ఫుల్గా తినేసి వస్తారు. బాక్స్ మాత్రం ఖచ్చితంగా ఎంప్టీ అయిపోయి రావాల్సిందే, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను మిర్చిని కూడా కట్ చేస్తూ ఉన్నాను. సో పిల్లలు కానీ ఎవరైనా పెద్దవారు మీ ఇంట్లో మీరు ఎలా తింటారో వాటికి సంబంధించి మీరు అలాగా మిర్చిని అయితే కట్ చేసుకోవచ్చు. వాటికి సరిపడా మిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 4 tomatoes అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. టొమాటో బాత్కి టొమాటో ప్యూరే వేస్తేనే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఆ టొమాటో ఫ్లేవర్ అన్నది మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కట్ చేసి పక్కన ఉంచేస్తాను. ఈలోపు నేను మిక్సీలో అయితే వేసేస్తాను. ఇప్పుడు కరివేపాకుని కూడా బాగా వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. దీనికి మసాలాస్ అయితే వేస్తూ ఉన్నాను. దీనికి మనం ఘీ వాడితేనే చాలా బాగా వస్తుంది టేస్ట్. అందుకోసమే నేను ఇక్కడ ఒక 2 to 3 spoons ఘీనైతే ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. ఘీ బాగా వేడైపోయిన తర్వాత బాగా హీట్ అయినప్పుడు మాత్రమే మనం ఇందులో మసాలాస్ వేస్తే అవి కొంచెం మాడిపోకుండా కరెక్ట్గా ఈవెన్గా అన్నీ ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఘీ అన్నది చాలా బాగా వేడెక్కింది. ఇప్పుడు నేను ఇందులోకి చెక్క, లవంగం, షాజీరా, ఇలాచీ, స్టార్, బిర్యానీ రైస్, అలాగే కాజు ఇవన్నీ వేసి ఒకసారి అలా తిప్పేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను పొడుగా కట్ చేసిన ఆనియన్స్ని అయితే వేస్తున్నాను. తర్వాత మిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసి బాగా కలర్ వచ్చే వరకు కలిపేయాలన్నమాట. ఈ స్టేజ్లోనే ఫ్లేవర్ అన్నది ఎంత బాగుంటుందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఆనియన్స్ని బాగా రెడ్ కలర్ వచ్చేదాకా కలర్ కొంచెం బాగా రెడ్ కలర్ అయ్యే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ లైక్ నార్మల్‌గా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా! ఆనియన్స్ అన్నవి మంచిగా కలర్ వస్తేనే బావుంటుంది. ఈ టైంలో ఘీ అంతా ఇల్లంతా ఫ్లేవర్‌గా ఘీతో నిండిపోయి చాలా మంచి టేస్ట్ అయితే వస్తూ ఉంది అని అనిపిస్తుంది. బట్ it came extraordinary అనమాట. అలాగే ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను టొమాటో ప్యూరీనైతే యాడ్ చేస్తూ ఉన్నాను. కింద అడుగంటుకున్నా పర్వాలేదు. మనం tomatoes వేసేసరికి అదంతా బాగా వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఆనియన్స్ అన్నవి బాగా కలర్ వచ్చేయాలి. అది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు tomatoes అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, ధనియా మసాలా, గరం మసాలా సో ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. ఈ టొమాటో ప్యూరీ అన్నది ఎంత ఫ్రై అయితే మనకు రైస్ టేస్ట్ అన్నది అంత బాగా వస్తుంది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఆ ముక్కలన్నీ బాగా ఉడికిపోవాలి కదా! టొమాటో ముక్కలంతా. మీరు ముక్కలన్నా వేసుకోవచ్చు, ప్యూరీ అన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్‌లో మనం రైస్‌ని వేసేస్తూ ఉన్నాము. వాష్ చేసి పక్కన ఉంచుకున్నవి. ఇలా ఉడకాలి, లేదంటే మనకు రైస్ మెత్తగా అయిపోతుంది. ఈ స్టేజ్‌లో రైస్‌ని వేసేసి ఒకసారి సాల్ట్ మనం టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు మూత పెట్టేసి మీ రైస్ కన్సిస్టెన్సీని బట్టి ఒక 3 to 4 whistles వచ్చినా సరిపోతుంది. 2 కప్సే కాబట్టి నేను 3 విజిల్స్ మాత్రమే పెట్టాను. పెట్టిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆహా! మొత్తం గల్లీ గల్లీ టేస్ట్ వస్తుందన్నమాట. అంత యమ్మీ యమ్మీగా, అంత ఫ్రాగ్రెన్స్, అంత flavour చాలా చాలా బాగుండిందనమాట. సో అదండి. నార్మల్‌గా టొమాటో రైస్ మన ఇంట్లో రిలేటివ్స్ కానీ, ఏదైనా పిల్లలు ఇన్‌స్టెంట్‌గా కావాలి అని అనుకోని అడిగినప్పుడు కానీ మనం ఇలా ట్రై చేస్తే రెస్టారెంట్‌లో తిన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. అబ్బా! మన పిల్లలు తినేసారా హ్యాపీ అనుకున్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క దానికి టొమాటో తగిలినట్టు ఆ కలర్ చూడండి, సేమ్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంది. ఇందులోకైతే నేను పెరుగు రాయితాని కూడా యాడ్ చేసి ఉన్నాను. పెరుగు రాయితా అండ్ ఈ టొమాటో రైస్ రెండు కలుపుకొని తింటే స్వర్గమే, స్వర్గంలో ఉన్నట్టు ఉండింది టేస్ట్. పిల్లలు కూడా చాలా బాగుండింది. ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టారు అన్నట్టుగానే అడిగారనమాట. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే డెఫినెట్‌గా ట్రై చేయాలని అనుకుంటున్నాను. డెఫినెట్‌గా ట్రై చేయండి. నాకు కామెంట్స్‌లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe.